తిరుమలలో శ్రీవారి బంగారు డాలర్ల కొరత ఏర్పడింది. వారం రోజులుగా డాలర్లు లేకపోయినా అధికారులు పట్టించుకోకపోవడంతో భక్తులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కొన్నేళ్లుగా టీటీడీ బంగారు, వెండి, రాగి డాలర్లను విక్రయిస్తోంది. శ్రీవారి సన్నిధిలో స్వామి అమ్మవార్లు ఉండే బంగారు, వెండి, రాగి డాలర్లను కొనుగోలు చేస్తే మంచి జరుగుతుందని భక్తులు భావిస్తున్నారు. ప్రతి నెల పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల విక్రయాలు జరుగుతుంటాయి. వారం రోజుల కిందట రెండు గ్రాములు, ఐదు గ్రాములు, పది గ్రాముల బంగారు డాలర్ల కొరత ఏర్పడింది. సాధారణంగా స్టాక్ పూర్తయ్యేలోపే డాలర్లను కౌంటర్లకు తీసుకొచ్చి భక్తులకు అందుబాటులో ఉంచాలని కోరుతున్నారు. వారం కిందటే బంగారు డాలర్లు ఖాళీ అయినా తెప్పించలేదని అంటున్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులు డాలర్ల విక్రయ కేంద్రం వద్దకు వెళితే నో స్టాక్ బోర్డు కనిపిస్తుందని చెబుతున్నారు. స్టాక్ ఎప్పుడు వస్తుందో కూడా చెప్పలేని పరిస్థితుల్లో సిబ్బంది ఉన్నారు. మరోవైపు రాగి డాలర్ల విక్రయాలు దాదాపుగా ఏడాదిగా నిలిచిపోయాయి. తిరుమలలో శ్రీవారి బంగారు డాలర్ల కొరత ఏర్పడింది. వారం రోజుల డాలర్లు లేకపోయిన అధికారులు పట్టించుకోవడంతో భక్తులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, ఏదైతే తిరుమలలో శ్రీవారి బంగారు డాలర్ల కొరత ఏర్పడింది, ఎందుకంటే చాలా నమ్మకంతో బంగారు డాలర్లు తీసుకుంటే మంచి జరుగుతున్నటువంటి భక్తుల నమ్మకాన్ని ఇటు పక్క టీటీడీ అధికారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అధికారులపైన ఎప్పుడైనా సరే నో స్టాక్ బోర్డు కనబడుతుంది అంటున్నారు. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
అయితే ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి శ్రీవారి దర్శనానికి వచ్చిన భక్తులు ఏదైతే ఆ లడ్డూ ప్రసాదంతో పాటు తిరుమలలో విక్రయించే అనేక రకాలైన ఆ వస్తువులను కూడా టీటీడీ విక్రయించే వస్తువులు కావచ్చు, లేకపోతే బ్యాంకు ద్వారా విక్రయించే వస్తువులు కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకెళ్తూ ఉంటారు. ఈ క్రమంలోనే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి టీటీడీ బంగారు, వెండి, రాగి డాలర్లు విక్రయిస్తుంది. ఇది రెండు గ్రాములు, ఐదు గ్రాములు, పది గ్రాములు ఇలా ఆ గ్రాముల వారీగా కూడా ఆ అమ్మవారు ఒక పక్క, వెంకటేశ్వర స్వామి ఒక పక్క ఉండే డాలర్లను కూడా విక్రయించే పరిస్థితి ఆ ఉంటుంది. కానీ గత కొద్ది రోజులుగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన కౌంటర్లలో ఏవైతే ఈ డాలర్లు కొరత ఏర్పడిందనేనని భక్తులు ఒకంత నిరాశ పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే స్వామివారి హుండీలో వచ్చే కానుకలు ఏవైతే ఉంటాయో వాటిలో బంగారు ఆభరణాలను కొన్నింటిని కరిగించి బంగారు డాలర్లుగా కూడా తయారు చేస్తారు. ఈ బంగారు డాలర్లు కొనుగోలుకు భక్తులు ఉత్సాహం చూపిస్తారు. అలాగే రెండు గ్రాములు, ఐదు గ్రాములు, పది గ్రాములు ఇవన్నీ కూడా కొనుక్కునే పరిస్థితి కొండ మీద ఉంటుంది. గత ఆ వారం పది రోజులుగా కూడా ఈ డాలర్లు దొరకకుండా ఇబ్బంది పడుతున్నారని నాకు తెలుస్తుంది. దీనికి సంబంధించి అధికారులు ఎవరు కూడా ఇంకా కూడా ఏ ఏ విషయం చెప్పనప్పటికీ ఆ భక్తులకు అందుబాటులో డాలర్స్ ఉంచితే బాగుంటుందనే అని భక్తులంతా కూడా కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ప్రతిరోజు భక్తులు స్వామివారి దర్శనానికి వచ్చిన వారు ఆ డాలర్లు కొనుగోలు దగ్గరికి వెళ్తే అక్కడ నో స్టాక్ బోర్డు కనబడుతూ ఉందనే అని కూడా భక్తులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే డాలర్లను విక్రయిస్తే బాగుంటుందనే అని కూడా తెలుస్తుంది. మెగా నైన్ ఇదే విషయాన్ని టీటీడీ అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లిన పరిస్థితి అయితే ఉంది. రాబో రెండు మూడు రోజుల్లో కూడా ఈ డాలర్లు విక్రయానికి సంబంధించి పూర్తి అప్డేట్ చేస్తామని నేను కూడా టీటీడీ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి ఏదైతే ఉన్న కొన్ని డాలర్లు ఏవైతే ఉన్నాయో బంగారు కాకుండా వెండి, రాగి డాలర్లు అవి విక్రయాలు జరుగుతున్నాయి. వాటన్ని కూడా వాటన్నిటి స్థానంలో కూడా బంగారు డాలర్లు కూడా పూర్తి స్థాయిలో విక్రయిస్తాము అని నేను కూడా టీటీడీ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. భక్తుల మనోభావాలకు సంబంధించి ఈ బంగారు కొనుక్కొని వెళ్లే ఆనవాయితీ భక్తులకు ఉంటుంది కాబట్టి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చూసుకోవాల్సిన పరిస్థితి టీటీడీ మీద ఉంది. కాబట్టి ఆ విధమైన బంగారు ఆభరణాలకు సంబంధించి బంగారు నాణ్యాలను భక్తులకు అందుబాటులో ఉంచాలని భక్తులంతా కూడా కోరుకున్నారు. టీటీడీ కూడా దీనికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. రహీం.
Right Ramana, right, thank you for update.